సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో స్వాతి ఫోటో ఫ్రేమ్స్ వారు నూతనంగా స్వాతి ఫ్లెక్స్ ప్రింటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొపరేటర్ పొదిల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఫ్లెక్స్ మిషన్ యొక్క పూర్తి వివరాలు తెలియజేశాడు. శ్రీనివాస్ గత ముప్పై సంవత్సరాలుగా తిరుమలగిరి పట్టణ కేంద్రంలో స్వాతి ఫోటో స్టూడియోస్ను నడిపిస్తున్నాడు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, ఫోటోగ్రాఫర్స్, విలేకరులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు పొదిల శ్రీనివాస్ గౌడ్, సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం. తిరుమలగిరి మండల కేంద్రంలో నేను గత ముప్పై సంవత్సరాల నుంచి Swathi photo frames and photo printing అనే షాపు ఓపెన్ చేసి రన్ చేస్తూ ఉన్నాను. అందరికి ఇప్పుడు మళ్ళా నూతనంగా మిత్రుల Swathi photo flexi photo frame and flexi flexi centre open చేశాము ఈరోజు. మిత్రులు, ఫోటోగ్రాఫర్సు, శ్రేయోభిలాషులు అందరూ నా సేవలు వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను.
త్రీ.
ఫ్లెక్సీ మిషన్ వచ్చేసి ఇప్పుడు five twelve I Konica imported machine తెప్పించాను. జపాన్ టెక్నాలజీతో నడిచే మిషన్. మనకు ఒక వన్ అవర్లో వచ్చేసి two thousand square feets run అయ్యే మిషన్ నేను తీసుకొచ్చాను. ఇదే రోజు ఓపెన్ చేశాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. ప్లస్ నా తోటి మిత్రులకు కూడా, నా జూనియర్స్ కూడా నేను వాళ్ళకు ఒక సేవలు నా సేవలు వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను.